ఓం నమ శివాయ. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. కాశీ విశ్వనాథ దేవాలయం ప్రసిద్ధమైన శివాలయం. ఇది ఉత్తరప్రదేశ్లో వారణాసిలో పవిత్ర గంగా నదికి పశ్చిమ ఒడ్డున ఉంది. ఇది శివాలయాల్లో అత్యంత పవిత్రమైన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ కొలువై ఉన్న మూర్తిని విశ్వనాథుడని, విశ్వేశ్వరుడని అంటారు. పురాతన కాలంలో వారణాసి కాశీ అని పిలిచేవారు. అందుకే ఈ ఆలయాన్ని కాశీ విశ్వనాథ దేవాలయం అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని హిందూ గ్రంథాల ప్రకారం శైవ సంస్కృతిలో ఆరాధనలో ప్రధాన భాగంగా పరిగణిస్తారు. ముస్లిం పాలకులు దీన్ని అనేకసార్లు కూల్చివేశారు. ఔరంగజేబు దాని స్థలంలో జ్ఞానవాపి మసీదును నిర్మించాడు. ప్రస్తుతం నిర్మాణాన్ని పదిహేడు వందల ఎనభై సంవత్సరంలో ఇండోర్కు చెందిన మరాఠీ రాణి అహల్యాబాయి హోల్కర్ నిర్మించారు. ఈ క్షేత్రం పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈ ఆలయాన్ని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తుంది. అలాగే శివపురాణం ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ విష్ణువులలో ఎవరు సర్వోన్నతుడనే దానిపై వాదనలు జరిగాయి. వారిని పరిరక్షించడానికి శివుడు ముల్లోకాలను ఒక పెద్ద జ్యోతిర్లింగంగా, అంతులేని కాంతి స్తంభంగా చేశాడు. ఎవరు శక్తివంతుడో గుర్తించడానికి విష్ణువు పంది రూపాన్ని ధరించి స్తంభపు అడుగుకు వెళ్ళగా, బ్రహ్మ హంస రూపాన్ని తీసుకుని స్తంభం పై కొనకు వెళ్ళాడు. బ్రహ్మ అహంకారంతో కాటుకి పువ్వును సాక్షిగా చూపుతూ తాను అంతా కనుగొన్నానని అబద్ధం చెప్పాడు. విష్ణువు తాను దిగువ కొనను కనుగొనలేకపోయానని నిజాయితీగా ఒప్పుకున్నాడు. అప్పుడు శివుడు కోపోద్రిక్తుడై భైరవ రూపాన్ని ధరించి బ్రహ్మ ఐదవ తలను నరికి అతనికి పూజాదికాలు జరగరాదని శపించాడు. విష్ణువు చూపిన నిజాయితీకి గాను శివుడితో సమానంగా నిత్యం పూజలందుకుంటున్నాడు. జ్యోతిర్లింగం అనేది పురాతన అక్షం, ముండి చిహ్నం. ఇది సృష్టి యొక్క ప్రధాన భాగంలో అత్యున్నత నిరాకార వాస్తవికతను చూపుతుంది. దాని నుండి శివుని రూపం కనిపిస్తుంది. ఆ విధంగా శివుడు కాంతి స్తంభంగా కనిపించిన ప్రదేశాలే జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాలు. జ్యోతిర్లింగాలతో సంబంధం లేకుండా శివునికి అరవై నాలుగు రూపాలు ఉన్నాయి. పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ప్రతి ఒక్కటి అధిష్టాన దేవత పేరును తీసుకుంటాయి. వీటిని శివుని భిన్న రూపాలుగా పరిగణిస్తారు. ఈ ప్రదేశంలో శివుని అత్యంతమైన స్వభావానికి ప్రతీకగా ఆద్యంతాలు లేని స్థాణువును సూచించే లింగమే ప్రాథమిక చిత్రం. గుజరాత్లోని సోమనాథుడు, ఆంధ్రప్రదేశ్లో లోని శ్రీశైలంలో మల్లికార్జునుడు, మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో మల్లికే మహాకాళేశ్వరుడు, మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర్, ఉత్తరప్రదేశ్లోని కేదార్నాథ్, మహారాష్ట్రలోని భీమశంకర్, ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో విశ్వనాథ్, మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్, జార్ఖండ్లోని దేవఘర్ వైద్యనాథేశ్వరం, గుజరాత్లోని ద్వారకాలో నాగేశ్వరం, తమిళనాడులోని రామేశ్వరం, మహారాష్ట్రలోని ఔరంగాబాదులో ఘృణేశ్వర్లు ద్వాదశ జ్యోతిర్లింగాలు. కాశీ విశ్వనాథ ఆలయాన్ని సమీపంలోని గంగానది ఒడ్డున ఉన్న మణికర్ణిక ఘాట్ శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. ఇది శాక్తేయులకు పూజనీయమైన ప్రార్థనా స్థలం. శైవ సాహిత్యమైన దక్షయాగం శక్తిపీఠాల మూలం గురించి కథను వివరిస్తుంది. విశ్వేశ్వరుడు వారణాసి వారణాసిని పాలించే దేవత, ఇతర దేవతలందరిపై రాజు పదవిని కలిగి ఉన్నాడు. అలాగే నగరంలోని నగరంలోనే కాకుండా దాదాపు యాభై మైళ్ళ వరకు విస్తరించి ఉన్న పంచకోశి రహదారి లోపల నివసించే ప్రజలందరికీ కూడా పాలకుడు. ఆలయ చరిత్ర. ఆలయ చరిత్రలో పదే పదే విధ్వంసాలు, పునః నిర్మాణాలు జరిగినట్లు మాధురి దేశాయ్ చెప్పారు. ప్రస్తుత కాశీ విశ్వనాథ ఆలయాన్ని సందర్శించే యాత్రికుడు ఇక్కడ లింగానికి కాలాతీత స్వభావం గురించి తెలుసుకుంటారు. పురాతన సాంప్రదాయ కాలం. స్కందపురాణంలో కాశీఖండంతో సహా పురాణాలతో ఈ ఆలయ ప్రస్తావన ఉంది. మధ్యయుగ కాలం విధ్వంసం. పదకొండు వందల తొంభై నాలుగులో ముయిజ్ ఆల్ దీన్ మహమ్మద్ ఇబ్నిసమ్ భారతదేశానికి తిరిగి వచ్చి చందావార్ సమీపంలోని కన్నౌజ్కు చెందిన జయచంద్రుడును ఓడించి కాశీ నగరాన్ని ధ్వంసం చేశాడు. అప్పట్లో అది విశ్వేశ్వర ఆలయంగా పిలువబడే పిలువబడే ఆ అసలైన విశ్వనాథ ఆలయాన్ని ఆ విధంగా గురిద్ ధ్వంసం చేశారు. కొన్ని సంవత్సర కాలాలలో దాని స్థానంలో రజియా మసీదును నిర్మించారు. పన్నెండు వందల ముప్పైలో ఢిల్లీ సుల్తాన్ ఇల్తుత్మిష్ పాలనలో ఓ గుజరాతీ వ్యాపారి ప్రధాన ఆలయ ప్రదేశానికి దూరంగా అవిముక్తేశ్వర ఆలయాన్ని నిర్మించారు. హుస్సేన్ షా షర్కీ లేదా సికందర్ లోడి పాలనలో దీన్ని మళ్ళీ కూల్చివేశారు. మొఘల్ కాలం. మొఘల్ చక్రవర్తి అక్బర్ పాలనలో రాజా మాన్ సింగ్ ఈ ఆలయాన్ని నిర్మించాడు. రాజా తోడర్ మాల్ పదిహేను వందల ఎనభై ఐదులో ఆలయాన్ని మరింతగా విస్తరించాడు. అయితే అతని కుమార్తె ఇస్లామిక్ పాలకుని పెళ్లి చేసుకున్నందున సనాతన బ్రాహ్మణులు ఈ ఆలయాన్ని బహిష్కరించాలని నిర్ణయించుకున్నారు. జహంగీర్ పాలనలో వీర్ సింగ్ దేవ్ పూర్వపు ఆలయాన్ని నిర్మాణాన్ని పునరుద్ధరించారు. పదహారు వందల అరవై తొమ్మిది మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ ఆలయాన్ని ధ్వంసం చేసి దాని స్థానంలో జ్ఞాన్వాపి మసీదు నిర్మించాడు. పూర్వపు ఆలయం అవశేషాలైన పునాది స్తంభాలను మసీదు వెనుక భాగంలో చూడవచ్చు. మరాఠా బ్రిటిష్ కాలం పదిహేడు వందల నలభై రెండు మరాఠా పాలకుడు మల్హర్ రావ్ హోల్కర్ మసీదును కూల్చివేసి ఆ స్థలంలో విశ్వేశ్వరాలయాన్ని నిర్మించాలని ఒక ప్రణాళిక రూపొందించాడు. అయితే భూభాగంపై నియంత్రణ పొందిన అవధ్ నవాబ్ జోక్యం చేసుకోవడంతో అతని ప్రణాళిక కార్యరూపం దాల్చలేదు. పదిహేడు వందల యాభై యాభైలో జైపూర్ మహారాజు కాశీ విశ్వనాథ ఆలయాన్ని పునర్నిర్మించడానికి భూమిని కొనుగోలు చేయాలనే లక్ష్యంతో సైట్ చుట్టూ ఉన్న భూమిని సర్వే చేయించడానికి నియమించారు. అయితే ఆలయాన్ని పునర్నిర్మించాలనే అతని ప్రణాళిక కూడా కార్యరూపం దాల్చలేదు. పదిహేడు వందల ఎనభైలో మల్హర్ రావు కోడలు అహల్యాబాయి హోల్కర్ మసీదు పక్కనే ఉన్న ప్రస్తుత ఆలయాన్ని పునర్నిర్మించడం నిర్మించింది. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో గ్వాలియర్ రాష్ట్రానికి చెందిన మరాఠా పాలకుడు దౌలత్ రావ్ సింధియా భార్య అయిన బైజాబాయి జాన్ వాపి ఆవరణలో నలభైకి పైగా స్తంభాలతో తక్కువ పైకప్పు గల కొలనేడ్ను నిర్మించింది. పద్దెనిమిది వందల ముప్పై మూడు పద్దెనిమిది వందల నలభై సమయంలో జ్ఞానవాపి బావి సరిహద్దు ఘాట్లు ఇతర సమీపంలోని దేవాలయాలను నిర్మించారు. భారత ఉపఖండంలో వివిధ రాజ్యాంగాలకు చెందిన అనేక గొప్ప కుటుంబాలు ఆలయ కార్యకలాపాల కోసం ఉదారంగా విరాళాలు అందించారు. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో సిక్కు సామ్రాజ్యానికి చెందిన మహారాజా రంజిత్ సింగ్ అతని భార్య మహారాణి దత్తర్ కౌర్ ఆదేశానుసారం ఆలయ గోపురానికి పూత పూయడానికి ఒక టన్ను బంగారాన్ని విరాళంగా ఇచ్చాడు. పద్దెనిమిది వందల నలభై ఒకటిలో నాగపూర్కు చెందిన గరూజీ భోస్లే ఆలయానికి వెండిని విరాళంగా ఇచ్చాడు. పద్దెనిమిది వందల అరవైవ దశకంలో నేపాల్కు చెందిన రాణి బహుమతిగా ఇచ్చిన ఏడు అడుగుల ఎత్తైన రాతి నంది విగ్రహం కొలనేడ్కు తూర్పున ఉంది. ఆలయాన్ని పండితులు లేదా మహంతుల వంశపారంపర్య సమూహం నిర్వహించేది. మహంత్ దేవి దత్ మరణం తరువాత అతని వారసుల మధ్య వివాదం తలెత్తింది. పంతొమ్మిది వందలలో అతని బావ పండిట్ విశ్వేశ్వర్ దయాళ్ తివారీ ఒక దావా వేశాడు. దాని ఫలితంగా ఆయన ప్రధాన పూజారిగా ప్రకటించబడ్డారు.
స్వతంత్రం తరువాత పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్లో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత జరిగిన ఘోరమైన అల్లర్ల కారణంగా వివాదాస్పద జ్ఞాన్ వాపి మసీదు పశ్చిమాన ఉన్న మా శృంగార్ గౌరీ ఆలయం పూజలను నిరోధించారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఐదుగురు హిందూ మహిళలు వారణాసిలోని స్థానిక కోర్టులో మా శృంగార్ గౌరీ ఆలయంలో ప్రార్థనలు చేసుకోవడానికి అనుమతించాలని పిటిషన్ వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆలయానికి గంగా నదికి మధ్య రాకపోకలను సులభతరం చేయడానికి కాశీ విశ్వనాథ్ కారిడార్ ప్రాజెక్టును ప్రారంభించాడు ప్రారంభించారు. అక్కడ రద్దీని నిర్వ నివారించడానికి విశాలమైన స్థలాన్ని సృష్టించారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదమూడున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ కారిడార్ను ప్రారంభించారు. కారిడార్ ప్రాంతంలోని దాదాపు పద్నాలుగు వందల మంది నివాసితులు వ్యాపారాలను వేరే చోటికి తరలించి పరిహారం చెల్లించినట్లు ప్రభుత్వం ఒక పత్రికా ప్రకటన తెలిపింది. గంగేశ్వర్ మహాదేవ్ ఆలయం, మనోకామేశ్వర్ మహాదేవ్ ఆలయం, జౌవినాయక్ ఆలయం, శ్రీ కుంభ మహాదేవ్ ఆలయంతో సహా నలభైకి పైగా శిథిలమైన దశాబ్దాల నాటి పురాతన దేవాలయాలను కనుగొని నిర్మించడానికి కూడా పేర్కొంది. అయితే చాలా దేవాలయాలు ధ్వంసమై ధ్వంసమవడము, వాటి అసలు స్థలాల నుండి మార్చబడము జరిగింది. కాశీ విశ్వనాథ్ కారిడార్ నిర్మాణ సమయంలో ప్రధాన ఆలయం చుట్టూ ఉన్న దేవి భోగ్, అన్నపూర్ణ, శ్రీ లక్ష్మీ నారాయణ్, శ్రీ అవిముక్తేశ్వర దేవదేవి పార్వతి యొక్క నాలుగు ఆలయాలు ధ్వంసం కావడంతో ఆలయ పంచాయత్ రూపం మారిపోయింది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో దక్షిణ భారతదేశానికి చెందిన అజ్ఞాత దాత అరవై కిలోల బంగారం విరాళంగా ఇవ్వడంతో ఆలయ గర్భగుడికి బంగారపు పూత పూశారు. బయోమెటీరియల్స్ స్టార్టప్ సంస్థ అయిన పూల్కో ఆలయంలో అలంకరించే పూలను రీసైకిల్ చేస్తుంది. పవిత్ర గంగానది ఒడ్డున ఉన్న వారణాసి హిందూ నగరాలలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాశీ విశ్వనాథ దేవాలయం హిందూ మతంతో అత్యంత ముఖ్యమైన ప్రార్థనా స్థలాల్లో ఒకటిగా విస్తృతంగా గుర్తింపు పొందింది. కాశీ విశ్వనాథ ఆలయంలో విశ్వనాథ జ్యోతిర్లింగంగా ఉంది. భారతదేశ ఆధ్యాత్మిక చరిత్ర విశ్వేశ్వర జ్యోతిర్లింగానికి చాలా ప్రత్యేకమైన విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. జై శ్రీరామ్, హరహర మహాదేవ్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను ఈ సమాచారాన్ని వీడియోలో ఆడియోగా ఇవ్వడానికి గూగుల్ నుంచి సేకరించి నాకు వచ్చిన దానిలో చెప్పడం జరిగింది. ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు తప్పనిసరిగా దర్శించుకోవాల్సిన దేవాలయం శ్రీ కాశీ విశ్వనాథ దేవాలయం.
అందరికీ ఆశ ఉంటుంది ఒక్కసారైనా కాశీ విశ్వనాథ్ని దర్శించుకోవాలని. అలా నేను చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను. నా కల ఇన్నాళ్ళకి నెరవేరింది. మీ అందరి కల నెరవేరాలని ఆ కాశీ విశ్వనాథుని, మహావిష్ణువుని నేను కూడా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేనేమైనా తప్పులు కనుక మాట్లాడి ఉంటే, తప్పుగా ఎక్కడైనా వచరణ చేసి ఉంటే మన్నించండి, ఎవరో తప్పుగా భావించవద్దు. జై శ్రీరామ్. ఓం శ్రీ కాశీ విశ్వనాథేశ్వరాయ నమః. నేనైతే ఈ పడవ ప్రయాణం మణిక మణికర్ణిక ఘాట్ నుంచి హసీ ఘాట్ దాకా ప్రయాణం చేశాను. పడవలో ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి వారు కాశీ దర్శించుకున్న ప్రతి ఒక్కరూ ఈ పడవ ప్రయాణం అయితే తప్పనిసరిగా చేయండి. అలాగే మధ్యలో ప్రసిద్ధి చెందిన హరిశ్చంద్ర ఘాట్ కూడా చూపిస్తారు. ఇక్కడైతే చాలామంది యోగులు అలాగే నాగసాధువులు కూడా కనిపిస్తారు. ఇలా గోదావరి నదిపై పక్షులు తేలియాడుతూ ఉంటాయి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో దృశ్యాలు మన బోటు ప్రయాణంలో మాత్రమే ఉంటాయి. అలాగే లాస్ట్గా జై శ్రీరామ్, ఓం నమః శివాయ, జై హింద్.